అదేవిధంగా ఇప్పుడు పాండు గారి యొక్క క్లాస్మేట్స్ అయినటువంటి శ్రీమతి మంజులత మేడం జిహెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ బలిజపల్లి, అదేవిధంగా సుజీవన్ రెడ్డి జిహెచ్ఎం పెద్దూరు, అదేవిధంగా ప్రభాకర్, వీరు ముగ్గురు సార్ గారి యొక్క క్లాస్మేట్స్. కాబట్టి మేడం గారు వాళ్ళను సన్మానించవలసిందిగా కూర్చున్నాము. వెళ్ళండి మేడం. అదేవిధంగా Veltur ex staff, present staff, ex staff Nagarjuna sir, అదేవిధంగానే ఫజలుల్ అక్సార్ గారు ఉన్నారు. ఫజలు అక్సార్ గారు మాట్లాడాలని ఆశపడుతున్నారు కాబట్టి సార్ చివరి వరకు మన దగ్గర ఉంటాడు. ఖచ్చితంగా పరిషత్తు సన్మానం చేయడానికి అవకాశం ఇస్తాము. కొద్దిగా సన్మానం చేసేటోళ్ళు వేగంగా చేయండి సార్, చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు. మీరు don't kindly stick on to stage sir, you are requested to move quickly sir. Okay, వీళ్ళని ఆపలేము సార్ మనము. ఓకే, సో ఫజలుల్ అక్సర్ గారు and Nagarjuna sir, staff of the Veltur. Okay, మీ పేరు మేడం? హరిత. మరి రంగా సార్ గారు గారి మరుదులు వాళ్ళ మేడం వారి.